గాలిని అమ్ముతాం కొంటారా అని ఎవరైనా అంటే ఏం చేస్తారు? వీడెవడో ఎర్రగడ్డ ఆసుపత్రి నుంచి ఇప్పుడే తప్పించుకుని వచ్చినట్టున్నాడు అని కింద మీద చూస్తారు. కానీ అక్కడ మాత్రం నిజంగానే గాలిని అమ్మేస్తున్నారు. పైగా డబ్బాల్లో ప్యాక్ చేసి అమ్ముతున్నారు. అమ్మేవాళ్ళు ఉంటే కొనేవాళ్ళు ఉండొద్దు అనే కదా మీ డౌట్ అనుమానం. కొనేవాళ్ళు ఉంటేనే కదా అమ్మేది. అందుకే ఎంచక్కా డబ్బాల్లో గాలి నింపి అమ్మేస్తున్నారు. ఆక్సిజన్, నైట్రోజన్ లాంటి వాయువులు నింపిన ఆ చిన్న టిన్ను ధర ₹1000 పైనే అని చెప్తున్నారు. విరాట్ కోహ్లీ, అనుష్క శర్మల పెళ్లి జరిగిన లేక్ గుర్తుంది కదా? క్రికెట్ సినీ ఫ్యాన్స్కి అయితే ఎలాగూ గుర్తుంటుంది అనుకోండి. ఆ లేక్ పేరు కోమో టూరిస్ట్ స్పాట్. అక్కడ ఈ గాలిని అమ్మే వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగుతుంది. ఇటలీలోని ఓ పెద్ద సరస్సుని ఆనుకుని ఉండేదే లేక్ క్రోమో గ్రామం. ఆ ఊరిని చూడడానికి 2 కళ్ళు చాలవు. అంత అద్భుతంగా ఉండే లేక్ కోమో సరస్సు మీది పిల్లగాలులకి ఓ సీక్రెట్ ఫార్ములాను జతచేసి ఆ గాలిని టిన్నులో నింపి అమ్ముతుంది కమ్యూనికా అనే సంస్థ. మీకు ప్రశాంతత కావాలనుకున్నప్పుడు మా గాలి డబ్బా మూత తెరవండి, మీ మూడ్ వెంటనే మారిపోతుంది అంటూ ప్రచారం కూడా చేస్తుంది. లేక్ కోమోకు వెళ్లే పర్యాటకులు ఇప్పుడు ఆ గాలి నింపిన డబ్బాలతో తిరుగు ప్రయాణమవుతున్నారట.